ఘనంగా శ్రీ గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామికి లక్ష తులసి పూజ, వేల సంఖ్యలో పాల్గొన్న భక్తజనం. వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా kothavalasa మండల కేంద్రంలో కుమ్మరి బంజర వద్ద వెలసి ఉన్న శ్రీ గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు ఆలయ అధ్యక్షులు బోని వెంకటంపారావు దంపతులు ఆధ్వర్యంలో ఇరుగువరపు వెంకట వాసుచార్యులు, ఇరుగువరపు వెంకట సతీశాచార్యులు, ఇరుగువరపు వెంకట శ్రీధరాచార్యులు, వేలివల లక్ష్మీ శ్రీనివాస్ శర్మ చేతుల మీదుగా ఘనంగా లక్ష తులసి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, మాజీ ఎంపీపీ గొరపల్లి శివ, kothavalasa మేజర్ పంచాయతీ సర్పంచ్ మత్స్య ఎర్రయ్య రామస్వామి, kothavalasa మండలంలో ఉన్న గురుస్వాములు మరియు గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఉదయం 9 గంటల నుంచి వేద పండితుల చేతుల మీదుగా లక్ష తులసి పూజ నిర్వహించారు. ఈ యొక్క పూజా కార్యక్రమంలో వేల సంఖ్యలో మహిళలు పాల్గొని స్వామివారికి తులసి పూజ చేశారు. అనంతరం వచ్చిన భక్తులకు మరియు గురుస్వాములకు, భవానీలకు వెంకటేశ్వర స్వామి మాలాధారణ వేసిన వారందరికీ కూడా అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. వచ్చిన ముఖ్య అతిథులందరికీ కూడా ఘనంగా సన్మానించారు. వేద పండితుల చేతుల మీదుగా ఆలయ అధ్యక్షులు బోని వెంకటప్పారావు దంపతులకు ఘనంగా సన్మానించారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
నందనందన గోవింద నవనీత చోర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.